రాత్రికాలపు ప్రార్థన. చిన్న వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. దావీదు రాసిన కీర్తనలు అరవై ఐదవ కీర్తన రెండవ వచనం. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. నా మీద మోపబడిన దోషములను భరింపచాలనివే, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు. నీ ఆవరణంలో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకునివాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. ప్రార్థన చేసుకుందాం. మా స్తుతికి మా స్థితికి కారణభూతుడైన మా యేసు ప్రభువా, మా జగద్రక్షక, మా రక్షణకర్తవైన దేవా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. ఘనమైన దేవ, గొప్ప దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు. నైనా ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు అని నీ వాక్యమునైనా మాకు తెలుపబడి ఉన్నది ప్రభువా. నైనా నీ ప్రార్థనలు ఆలకించే దేవుడు అని ప్రభువా, నీ దగ్గరికి నైనా వినయముతో దీన మనసుతోనైనా రాత్రికాల సమయంలో నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి వచ్చి ఉంటున్నాం ప్రభువా. నాయనా సహాయం దయచేయండి, మా ప్రార్థనలు ఆలకించండి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నైనా అద్భుతాలు చేసే దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నైనా ఇదిగో ప్రభా, ఈ సాయంకాల దినములో, ఈ రాత్రికాల సమయంలో ప్రభా, మరి నీ కృప నీ కృపలో ప్రభా మేము నీ నీ పాద సన్నిధిలో మేము కూర్చోటానికి ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి, ధన్యతను బట్టి వందనాలు చెల్లించుకుంటూ ప్రభా, మా పడకల మీదకి మేము వెళ్ళుచుండగా ప్రభా, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి ప్రభా. పగలంతా కూడా నైనా మరి మాకు తోడుగా ఉన్నారు, సహాయం దయచేశారు ప్రభా. పనులలో తోడుగా ఉన్నారు నాయన, ప్రయాణాలలో తోడుగా ఉన్నారు, ఆరోగ్య విషయంలో తోడుగా ఉన్నారు నాయనా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో నైనా, కూలి పనుల్లో, చేతి పనుల్లో నైనా, ప్రతి ఒక్క దానిలోనైనా మీరు క్షేమంగా మమ్మల్ని ఉంచినందుకు మీకు వేలాది వందనాలు చెల్లించుకుంటూ ప్రభా, నీ పాద సన్నిధికి వస్తున్నాం ప్రభా, సహాయం దయచేయండి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నైనా మాతో మాట్లాడే గొప్ప దేవుడో ప్రభా, వాక్యము ద్వారాను నైనా మాతో మాట్లాడే దేవుడో ప్రభా నా తండ్రి, నైనా నీకు వందనాలు, స్తోత్రాలు నైనా. ఇదిగో ప్రభా నా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నైనా ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో, ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, ఎవరైతే నైనా ప్రాణాపాయ స్థితిలో ఉంటున్నారో, ఎవరైతే నైనా ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభా, ఒక్కసారి నైనా వారిని దర్శించండి ప్రభా, సహాయం దయచేయండి ప్రభు ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు నైనా. మరి నాయన నీవు స్వస్థపరిచే దేవుడవు, బాగు చేసే దేవుడవు, ఆరోగ్యపరిచే దేవుడవు నైనా.
ఆదరించే దేవుడవు, సమాధానపరిచే దేవుడవు ప్రభా. సహాయం దయచేయండి. దేవానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా నా తండ్రి మరి ప్రయాణం చేసిన ప్రయాణికులకు తోడుగా ఉండండి, సహాయం దయచేయండి. క్షేమకరంగా వారు వారి గమ్యాలు చేరటానికి మీరు కృప చూపించండి. దేవానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. రాత్రికాల సమయంలోనైనా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నైనా. నైనా ఉద్యోగాలు లేక చదువులు పూర్తి చేసుకుని బిడ్డలు ఎంతో శ్రమ పడుతూ ఉండగా నైనా పోటీ పరీక్షలకు సిద్ధపడుచుండగా ప్రభా నైనా మీరే వారికి జ్ఞానం ఇచ్చే దేవుడో కాబట్టి జ్ఞానం ఇచ్చినైనా ఆ పోటీ పరీక్షల్లో నైనా మంచి రిజల్ట్ తోటి నైనా వారు ఉద్యోగం సంపాదించుకునే కృపను దయచేయండి నైనా. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా నా తండ్రి. నైనా మీరే నైనా ఉద్యోగాలను దయచేయండి ప్రభా. మరి నైనా మీరు చూడండి ప్రభా బిడ్డలనైనా చాలామందిని సహాయ స్థితిలో ఇంకా మాకు ఉద్యోగం రాదు, ఇంకా మా పరిస్థితి ఏంటి అని నాయనా వారు ఎంతో దిగులుగా ఉంటున్న పరిస్థితిని పాసనదిలో పెడుతున్నాను ప్రభా. వారిని ఆదరించండి ప్రభా, వారికి తోడుగా ఉండండి నాయన. వారికి నాయన మీరు ఉద్యోగాలను దయచేయండి ప్రభా నా తండ్రి. రాసిన పరీక్షల్లోనైనా రిజల్ట్ కోసం ఎదురు చూసిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. మంచి రిజల్ట్ పొందుకుని ఉద్యోగం సంపాదించుకునే కృపను దయచేస్తున్నారని నమ్ముచున్నాం ప్రభా. సహాయం దయచేయండి నైనా. అలాగే నైనా చదువుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, చదువుల్లో తోడుగా ఉండండి నైనా. ఉద్యోగాలు చేస్తూ ప్రమోషన్ లేక చాలా కాలంగా ఉంటున్న బిడ్డలను కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నైనా వారికి ప్రమోషన్లు దయచేయండి ప్రభా. నైనా ఉద్యోగాలు చేస్తూ అనారోగ్య పరిస్థితిలో ఉంటారు ప్రభా, వారిని కూడా ఒక్కసారి దర్శించండి ప్రభా. మీరు స్వస్థపరచండి నాయన, వారి ప్రయాణాలను ఆశీర్వదించండి నాయన. అలాగే నాయన మరి నా తండ్రి మరి చదువుకుంటున్న బిడ్డలకి నాయన ప్రయాణాల్లో తోడుగా ఉండండి నాయన. దుష్టుడు దురాత్ముడు నాయన ఆ బిడ్డలను ఆవరించకుండా, ఎందుకంటే ప్రభా ఈనాటి దినాల్లోనైనా యవనస్తులు చాలామంది నైనా చదువుల కోసం కాలేజీ కోసం వెళ్ళి ప్రభా చాలా ఇబ్బందుల్లో ఇరుక్కుంటున్నారు ప్రభా. వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకుని నైనా సహాయంగా ఉండి నడిపించండి. దేవానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. పెద్దవారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. మోకాళ్ళ నొప్పుల చేత ఉంటున్న వారిని, క్యాన్సర్ వ్యాధుల చేత ఉంటున్న వారిని, పక్షవాతం చేత ఉంటున్న వారిని, దీర్ఘకాల వ్యాధుల చేత బాధపడుచున్న వారిని నైనా నైనా బ్రెయిన్ ట్యూమర్ చేత బాధపడుచున్న వారిని నైనా, గర్భసంచి బాధతో ఉంటున్న వారిని నైనా, అలాగే ప్రభా శ్వాసకోశ వ్యాధులతో ఉంటున్న వారిని, కిడ్నీ సమస్యలతో ఉంటున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, తోడుగా ఉండి నడిపించండి నైనా. వారికి మంచి ఆరోగ్యమును, శక్తిని, బలాన్ని దయచేయండి.
మీ విలువైన రక్తాన్ని ప్రోక్షించి మీరు స్వస్థపరచండి, బాగు చేయండి, ఆరోగ్యపరచండి. దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభు నా తండ్రి ప్రతి ఒక్కరూ కూడా నైనా మరి నైనా వారు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నప్పుడు ప్రభు ఏ ఏకీభవించిన ప్రతి ఒక్కొక్కరికి నైనా కావలసిన ఈవులను మీరు ప్రసాదిస్తున్నారు నమ్ముచున్నాము. సహాయం దయచేయండి. దేవానికి వందనాలు, స్తోత్రాలు. ప్రతి ఒక్కరూ ప్రభా నీ వాక్యం మీద ఆధారపడి నీ అన నీ ఆత్మచేత నడిపింపబడటానికి నైనా సహాయం దయచేయండి. నీ యొక్క ఆత్మీయ జ్ఞానం చేత మేమందరం నింపబడటానికి సహాయం దయచేయండి. ఆత్మ లేనివాడు నా వాడు కాదంటున్నారు కాబట్టి నైనా నీ ఆత్మ ప్రేరేపణ మాకు అనుగ్రహించి నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని అందరినీ నింపి నడిపించమని, రాత్రికాల సమయంలోనైనా మంచి నిద్రను ఆరోగ్యమును ప్రసాదించమని, ఉదయాన్నే లేచి ప్రభు అని పిలిచి పర్యంత కృపలో కాచి కాపాడి భద్రపరచమని యేసు నామంలోనే అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.